Raghavendra గారి, Akella Raghavendra గారి అనేక మంది ఆయన ఉపన్యాసం విన్నవాళ్ళు, ఆయన క్లాసులు విన్నవాళ్ళు, ఆయనతో నాలాగా ఆత్మీయత ఉన్నవాళ్ళు ఎందరో వచ్చున్నారు. ఇక్కడ Akella Raghavendra గారిది, సిరివెన్నెల గారిది రెండు కుటుంబాలు కనిపిస్తూ ఉన్నాయి, ఎదురుగా కానీ ఇటువైపు కానీ. చాలామంది చచ్చిపోతారు, కొంతమంది మాత్రమే వచ్చిపోతారు. వచ్చిపోయే వాళ్ళ దాంట్లో కూడా సమాజానికి ఇచ్చిపోయే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు. సిరివెన్నెల గారు వచ్చి పోయారు, మాకు చాలా ఇచ్చిపోయారు ఆయన, మనకు చాలా ఇచ్చిపోయారు ఆయన. ఒక కాళిదాస్ మహాకవికి ఆయన కావ్యాల గురించి ఒక మల్లీనాథుడు విశ్లేషణ చేశాడు. అదొక అదృష్టం కాళిదాస్ది. విజయ విలాసం రాసిన చేమకూర వెంకట కవికి హృదయోల్లాస వ్యాఖ్య రాసిన తాపీ ధర్మారావు గారు ఆ పద్యాల మీద హృదయోల్లాస వ్యాఖ్య రాశారు ఆయన. అది చేమకూర వెంకట కవి అదృష్టం. మహాకవి శ్రీశ్రీ మహాప్రస్థానానికి యోగ్యతా పత్రంలాగా ఆ కవిత్వాన్ని విశ్లేషించి రాసిన వారు గుడిపాటి వెంకటాచలం గారు. పాట షికారుకొచ్చిందనే పుస్తకం నేను చూడగానే Akella Raghavendra గారిలో నాకు ఈ ముగ్గురు జ్ఞాపకం వచ్చినారు ఆయనకు. నిజమే, పాటలు విని సంతోషించడం వేరు, పాటలు విని కన్నీరెట్టడము వేరు, పాటలు విని హాలు బయటకు వచ్చి కేకలు పెట్టడం వేరు. కానీ పాట గురించిన ఆలోచనలోంచి ఒక బాధ్యతగా స్వీకరించి ఆ పాటను, పాటలో ఉన్నటువంటి విషయాన్ని, అందులో ఉన్న మంత్ర కవాట ద్వార రహస్యాల్ని తాను కనుక్కొని అనేక మందికి ఆ దారి వెళ్ళేటువంటి రహస్య ద్వారాన్ని పరిచయం చేస్తున్న ఒక మాటల మాంత్రికుడు Akella Raghavendra గారు.
గట్టిగా కోరుకో, జరిగి తీరుతుంది. ఈ సత్యాన్ని విశ్వవ్యాప్తం చేస్తున్న వాళ్ళు ఇక్కడ వేదిక మీద ఇద్దరు ఉన్నారు. ఒకరు ఐపోకస్ సార్, ఒకరు Akella Raghavendra గారు. ఆధునికానంతర యుగ ప్రవక్త, వైతాళికులు లాంటి వాళ్ళు వీళ్ళు. ఏ తన గురించే తన గురించి తను రాసుకోవచ్చుగా. తనకు యాక్సిడెంట్ అయినప్పుడు ఆరు నెలల కాలంలో జరిగినటువంటి అంతర్మథనాన్నే ఒక పుస్తకంగా తీసుకొస్తే కూడా నేను వచ్చేవాడిని, మీరందరూ వచ్చేవాళ్ళు. కానీ సిరివెన్నెల సీతారామ శాస్త్రిలో ఉన్న సిరివెన్నెల అనే పేరుని తన బిడ్డ పేరు పెట్టుకున్నటువంటి Akella Raghavendra, వాళ్ళ బిడ్డ పేరు సిరివెన్నెల. ఇప్పుడు మా సిరాశ్రీ తమ్ముడి కూతురు పేరు మయూఖ. ప్రాగ్దిశ వీణీయ పైన, ప్రాగ్దిశ వీణీయ అన్నప్పుడు ఇది సరి అయినటువంటి సంస్కృత పద సంబంధం కాదు, ప్రాగ్దిశ తక్కన వీణీయ ఉండకూడదు అన్న విషయాన్ని కూడా నాకు సీతారామ శాస్త్రి గారు చెప్పారు. సీతారామ గారు చెప్పారు, అవును నేను తెలిసే పెట్టాను అని. తెలిసి చేసేది చాలా చేస్తారు. భలే మంచి రోజు కరెక్ట్ కాదు, మంచి తర్వాత రోజు లేదు, మంచి రోజు చలామణైపోతుంది. ప్రాగ్దిశ వీణీయ లేదు, ప్రాగ్దిశ వీణీయ అంత పూర్వం లేదు, కానీ సీతారామ శాస్త్రి తర్వాత ప్రాగ్దిశ వీణీయ ఉన్నది, అది ఉన్నది, మనం విన్నది. He created a word. కవులు పదాలు కేవలం రచించరు, కేవలం భావాలను మాత్రమే నిర్వచించరు. వాళ్ళు కొన్ని నిర్దేశిస్తారు, కొన్ని ఆదేశిస్తారు, కొన్ని ఇదే నా దారి అని చెప్తారు. ఇదే ఈ పదం, ఇక్కడి నుంచి ఇదే కదం తొక్కుతూ వెళుతుంది అనేటువంటి ఒక సాధికారికత ఉన్న రచయితలలో సీతారామ శాస్త్రి గారు ఒకరు. చాలామందికి తెలియని విషయాలు రాఘవేంద్ర గారు మాకు చెప్పారు. ఇవాళ సిరివెన్నెల గారి సాహిత్యం గురించి పాటకొక పూట చెప్పమంటే మూడు వందల అరవై ఐదు రోజులు లేదా ఆయన రాసిన రెండు వేల ఆరు వందల సంథింగ్ ఆ లెక్క ప్రకారం అన్ని పూటలు ఒక్క పాట గురించి కూడా నేను చెప్పగలను, పూటకో పాట గురించి చెప్పగలను, లేదా పాటకో పూటలాగా చెప్పగలను. కనుక సీతారామ శాస్త్రి గారి యొక్క సాహిత్యం గురించి పెద్దలు చెప్పినారు, పాటలు వింటాం. ఎదురుగా కౌముది అనేటువంటి పత్రికతో, అంతర్జాల పత్రికతో కిరణ్ టాక్ షో అని చేస్తున్నటువంటి మహానుభావుడు, ఒక గొప్ప రచయిత కూడా ఎదురుగా మనకున్నాడు.
సినిమాని పాటని ఒక ద్వితీయ శ్రేణి కవిత్వంగా చూస్తున్నటువంటి దారిద్ర్యం మనకుంది. సినిమా పాట అనగానే ఓ సినిమా పాట రచయితనా అంటే అనడంలోనే ఒక చిన్న ఎద్దేవా, ఒక చిన్న చూపు. ఆయన సినిమా పాటల రచయిత అంటే ఈయన బాగా పద్యాలు రాస్తాడు, ఈయన పెద్ద పద్య కవి, ఈయన పాటలు రాస్తాడు, సినిమా పాటలు రాస్తాడు అంటే ఒక చిన్న చూపు. ఆ చిన్న చూపుతో చూసే వాళ్ళని, సినిమా పాట ద్వితీయ శ్రేణి కింద చేర్చే వారిని జీవితాంతం తన పాటల కొరడాలతోటి జడిపించినటువంటి వ్యక్తి Sitarama Sastry. Every song and every lyric and every word, every letter, అది ఒక్కొక్క కొరడ. సినిమా పాటన అన్న వాళ్ళ వీపు చర్మం లేచిపోయేలాగా, చెవులో ఉన్న కర్ణభేరి పగిలిపోయేలాగా, లాస్ట్ తన చివరి పాట, మొదటి పాట నుండి చివరి పాట దాకా ఒక కొరడా జలిపిస్తూనే వస్తున్నాడు. కానీ దెబ్బలు తగులుతున్నాయి కానీ అబ్బా అనేటోడు వాడు లేడు అక్కడ. అనలేడు వాడు, అనకుండా చేశాడు ఆయన. అబ్బా ఇలా కొడతావేంటి సినిమా సీతారామ శాస్త్రి గారు, అబ్బా ఇలా కొడతావేంటి సీతారామ శాస్త్రి గారు అని అనలేడు వాడు. ఎందుకంటే సినిమా పాటనా అన్నాడు కదా. కాబట్టి ఒక నిశ్శబ్దపు దెబ్బలతో ఆయన రాసిన ప్రతి పాట ఒక నిశ్శబ్దపు కొరడ, కొస యొక్క మెరుపు, చరుపు. That is Sitarama Sastry. ఆ విషయాన్ని అత్యంత అద్భుతంగా ఇలా నేను చెప్పగలిగానంటే దానికి కారణం ఆ ద్వారం తెరిచినటువంటి రాఘవేంద్ర గారు వల్ల. సిరివెన్నెల గారు ఆయనకు ఒక సంస్కృత పద బంధాలని సృష్టించడం తెలుసు, బాటనీ పాఠముంది అని అతి తేలిగ్గా కూడా రాయడం తెలుసు. ఉపరితల భాషని అవనితల భాషని రెండిటిని ఆపోషణ పట్టి రెంటి కలనేతలో ఉన్నటువంటి ఒక మహానేత, పాటల నేత సిరివెన్నెల సీతారామ శాస్త్రి గారు. ఆయన యొక్క పాటల గురించి ఎంత బాగా చెప్పినాడో రాఘవేంద్ర గారు. నేను ఇవాళ రాఘవేంద్ర పుస్తక సభలాగానే భావిస్తున్నాను. సీతారామ శాస్త్రి గారిని హృదయంలో ఉంచుకుని, కానీ ఇది ఇది రాఘవేంద్ర యొక్క పుస్తక ఆవిష్కరణ సభగానే నేను భావిస్తున్నాను. ఆయన సీతారామ శాస్త్రి గురించి మనం ఇంత బాగా చెప్తున్నాం కదా, ఆయన గురించి ఏమైనా నెగిటివ్ టాక్ ఉండేదా అని నాలాంటి వాడు అనుకునేవాడు మొదటి వచ్చినప్పుడు. ఆ విషయాన్ని చాలా తేట తెల్లంగా చెప్పినారు రాఘవేంద్ర. ఎంత బాగా చెప్పినాడంటే, ఆయన బాగా రాస్తాడయ్యా కానీ వెంటనే ఇవ్వడు. మరి వన్, సాహిత్య ప్రయోగాలు బాగా చేస్తాడు, అద్భుతమే. కానీ సినిమాకి అది అవసరమా? అంత అవసరమా? వెర్షన్లు ఎన్నైనా రాస్తాడే ఆయన. వంద వెర్షన్లు రాసిన పాటలు వందలున్నాయి, వెర్షన్లు ఎన్నైనా రాస్తాడు. కానీ ఆ కమర్షియల్ ఉంటుందే, దినక్కుత్తా, అది రాయలేడయ్యా ఆయన. అంటే రాసిన వాళ్ళని తిట్టట్లేదు, నేను విమర్శించట్లేదు. ఆయన బాగా రాస్తాడు, సాహిత్యం బాగా రాస్తాడు, కానీ దినక్కు అది కావాలి కదయ్యా, అది లేదేంటి ఈయన దగ్గర? ఇంకా కమర్షియల్ కాట కావాలయ్యా అంటే ఈయన కవిత్వం రాస్తాడంటే కర్మ కాకపోతే మా కర్మ అని. అంటే నేను చాలా ధైర్యం తెచ్చుకున్నాను. ఓహో, తిట్టడం ఒక నాలాంటి వాడికే కాదు, సీతారామ శాస్త్రిని తిట్టాడు తిట్టారు, నేనెంత ఎన్నెన్న తిట్టిని అనుకుని ధైర్యంతో నేను సినిమా రంగంలో అడుగుపెట్టడానికి కారణమైందని ఇవ్వాలనుకుంటున్నాను ఈ పూట. ఎందుకంటే షికారుకు వచ్చిందనే పూట తెరిస్తే మీరు చూపించినటువంటి బాట అది. పళ్ళ చెట్టకే రాళ్ళ దెబ్బలు తగులుతాయంటే ఇదే విషయం. గొప్పగా ఉన్నవాడినే ఒకడిని అనవసరంగా మనం విమర్శిస్తున్నాం ఏదో ఒక కోడిగుడ్డు మీద ఈకలు పీకి అంటే దాని అర్థం ఏంటంటే, వాడు ఆ పైనున్నవాడు ఈ పీకే వాళ్ళకి పీ ఈకలు పీకే వాళ్ళకంటే తల ఎత్తి చూసే స్థానంలో ఉన్నాడు అని అర్థం చేసుకోవాలి. విమర్శ అంటే వేషం మార్చుకున్న ప్రశంస. విమర్శ అంటే అంటే అది కుహనా విమర్శ. కువిమర్శ ఎలాంటిదంటే వేషం మార్చుకున్న ప్రశంస. ఎందుకంటే బ్రహ్మాండంగా బ్రహ్మాండంగా అందరూ అంటే నేను కూడా అట్లే అంటే ఎట్లా, నాదేమన్నా ఉండాలి కదా అనుకున్నప్పుడు సీతారామ శాస్త్రి ఏంటి, ఎవరినైనా ఏదో ఒక విషయంలో మనం రంగులు వెతకొచ్చు. ఇటువంటి విషయాలు చెప్పడం వల్ల ఏమవుద్దంటే, రాఘవేంద్ర గారి యొక్క గొప్ప విషయం ఎక్కడుంది ఈ పుస్తక రచనలో అంటే, ఆయన గురించినటువంటి వేరే విషయాలు కూడా చెప్పి ప్రస్తుతమున్న సిరాశ్రీ కావచ్చు, నాలాంటి వాడు కావచ్చు, లేదా రాబోతున్న రచయితలకి ఒక అద్భుతమైనటువంటి ఒక రహదారి ఏర్పరిచే పుస్తకం పాట షికారుకు వచ్చిందనే పుస్తకం. అది కంఠదగ్గనంగా చాలా అద్భుతంగా దాన్ని తీసుకొచ్చాడు ఆయన. Akella Raghavendra గారికి అష్టావధానం తెలుసో లేదో నాకు తెలియదు, కానీ అష్టావధానంలో ఒక దత్తపది మాత్రం బాగా తెలుసు. ఎట్లా అంటే సిరివెన్నెల గారి నుంచి ఒక మాట చెప్పాలి. దానికి ఆయన ఏం పెట్టుకున్నాడంటే, నెప్పుదల, తప్పుదల, ఒప్పుదల, మెప్పుదల, ఈ నాలుగు పెట్టుకున్నాడు ఆయన. ఇవి దత్తపదులు ఉంటాయి, మీకు తెలుసు కదా దత్తపది అంటే తెలుసు కదా. అష్టావధానంలో దత్తపదిని నాలుగు ఇస్తారు. ఏమని ఇస్తారు? వాషింగ్టన్ను, ఐశ్వర్యరాయ్, లేకపోతే ఇంకేదో మైసూరు పాకు ఇవన్నీ ఇచ్చి రాముడు సీతతో మాట్లాడేటప్పుడు ఇవి రావాలి సార్ అంటారు. ఇది అష్టప దత్తపది యొక్క విషయం అన్నమాట. అలాగే రాఘవేంద్ర గారు మనల్ని ఎంత తమాషా చేస్తారు అంటే దీన్ని రీడబిలిటీ అంటారు. జీవితాన్ని జీవితం ఉన్నట్టుగా రాస్తే మజా నహీ, ఉస్మే మజా ఇచ్చి నహీ. అప్పుడు మేమేం చేస్తాం, నేనేమనుకుంటాను ఆంధ్రపత్ర ఆంధ్రభూమిలో ఆంధ్రజ్యోతి లోపల సంపాదకీయం అనుకుంటాను, కానీ ఆకెళ్ళ గారి పాట షికారుకు వచ్చింది అనుకోను కదా. అందుకనే ఆయన గురించి ఎంత బాగా చెప్తాడంటే నెప్పుదల, తప్పుదల, ఒప్పుదల, మెప్పుదల. ఎలా అంటే సిరివెన్నెల గారి ఒక అద్భుత నిర్వచనం ఇలా చెప్తాడు: ఉన్నంతలో నెప్పుదల పొంది ఆ తప్పుదల నుంచి కొంతైనా తప్పించుకొని ఒప్పుదలగా మార్చి మెప్పుదల పొందాడు అంటాడన్నమాట సీతారామ శాస్త్రి గారి గురించి. సీతారామ శాస్త్రి గారు ఎలా రాస్తాడు ఏమిటి అన్నది విషయం మనం వదిలేద్దాం. ఆయన గురించి చెప్పిన ఈ దత్తపది లోపల ఈయనకు అసలు అష్టపదిలాగా ఈయనకు ఒక అద్భుతమైనటువంటి ఒక కొత్తదాన్ని తీసుకొచ్చాడు అన్నమాట. ఈయన అష్టపది జయదేవుడు సృష్టించినాడు, ఇప్పుడు దత్తపది రాఘవేంద్రుడు సృష్టిస్తున్నాడు ఇక్కడ. అంటే ఒక మామూలు మెటాలిక్ లైఫ్, మానవ జీవితం చాలా పెద్ద పెద్ద ఓ బ్రహ్మాండమైనటువంటి ఎత్తంపులు అలలు అలలుగా ఉండదు, ఒక్కో దగ్గర మైదానంలా ఉంటుంది. ఏ సీతారామ శాస్త్రి గారికి సిరివెన్నెల సినిమా రాగానే గుమ్మిగూడి లైన్ కట్టినారు అనుకుంటున్నారా మీరు సీత సినిమా పాటలు రాయమని? ఆ అమ్మకు తెలుసు. సిరివెన్నెల తర్వాత వచ్చినటువంటి సినిమాల మధ్యలో ఉన్నటువంటి ఆ బ్రేక్లో జరిగినటువంటి షేకింగ్ ఏంటో, ఎన్నిసార్లు తాను మనం వెళ్ళిపోదాం, బహుశా పిల్లలు చిన్నపిల్లలు, మనం వెళ్ళిపో పోదాం పద్మావతికి అని, మనం ఎందుకు ఇక్కడ ఈ మద్రాసులో వెళ్ళిపోదాం, మనం కాకినాడ వెళ్ళిపోదాం అని ఎన్ని రాత్రులు వాళ్ళు అనుకుని ఉంటారో, ఎన్ని కన్నీళ్ళని ఇద్దరు దిగమింగుకుంటారో, కళ్ళలోనే దాచుకుంటారన్న సంగతి పద్మావతి అమ్మ గారికి తెలుసు. సిరివెన్నెల సినిమా రాయగానే మనం అందరం బాగా మెచ్చుకున్నాం. త్రివిక్రమ శ్రీనివాసరావు లాంటి వాడు శబ్దార్థ నిఘంటు కొనుక్కున్నాడు. సిరాశ్రీ ఏమో మయూఖ కోసం పేర్లు వెతికినాడు, ఏ అమ్మాయిల పేర్లలో మయూఖ ఉంటుందా అని. కానీ సిరివెన్నెల సినిమా రాగానే ఎవరు వాళ్ళ ఇంటికేం పెద్ద లైన్ కట్టలా, రండి సార్ రాయండి సార్ రాయండి సార్ ఎవరు అనలా. ఎప్పటిదాకా అనలా. చాలా కాలమైంది ఆయన స్టార్ రైటర్ రావడానికి. చాలా మథనం జరిగింది, చాలా కథనం జరిగింది, రుధిరం ఉలకడం జరిగింది, రుధిరాన్ని అసురులుగా మార్చుకోవడం జరిగింది. అది ఆ ఆలుమగలకే తెలుసు. ఆయన సిరివెన్నెల గారు శివ సినిమాలో బాటనీ పాఠముంది అని రాయేదా రాసేదాకా ఆయనకు బ్రేక్ రాల. ఇది చాలామందికి తెలియని విషయాలు. ఒక జీవితం గురించి పుస్తకం, ఒక పాటల గురించి, సాహిత్యం గురించినటువంటి ఒక సమ్మేళనంతో కూడిన పుస్తకం రాయాలంటే చాలా విషయాలు, అక్షరానికి అక్షరానికి మధ్యన ఒక చిన్న గ్యాప్ ఉంటుందే, ఆ శూన్యంలో ఏముందో తెలుసుకున్న వాడే Akella Raghavendra గారు. That is, దాన్ని అక్షరబద్ధం చేశాడు. ఉన్న పాటల్ని ఉన్న పాటల్ని తీసుకొచ్చి దాన్ని నిర్వచనం ఓ వంద మంది ఇస్తారు, నేను నా నా పద్ధతులు ఇస్తాను, ఇంకొకరు ఇంకో పద్ధతి ఇస్తారు. కానీ పదానికి పదానికి మధ్య, అక్షరానికి అక్షరానికి మధ్య ఎన్ని నిశ్శబ్దపు ఎడారులున్నాయి, నిశ్శబ్దపు గుండె ఘోషలున్నాయి, నిశ్శబ్దపు కన్నీళ్లున్నాయి, ఎంత ఆవిరి ఉంది, ఆ ఆ అనే మధ్యన ఎంత ఆవిరి ఉంది. ఇది ఆది భిక్షువు వాడినేమి అడిగేది అనే పాట రాసిన తర్వాత కూడా బలపం పట్టి భామ బళ్ళో, ఒళ్ళో కాదు, భామ బళ్ళో అ ఆ ఇ ఈ నేర్చుకుంటా అని రాయడానికి ఆయన సాగించిన ప్రయాణం లోపల ఎన్ని గాయాలున్నాయన్న సంగతి తెలుసుకోండి. ఎవ్వరి జీవితం కూడా పువ్వుల పల్లకి కాదు, పువ్వుల దారి కాదు, ముళ్ళ దారే అనే విషయాన్ని మనకు చెప్పడం ఈ పాట షికారుకు వచ్చింది. పాట వేటాడడానికి వచ్చిందా, పాట ఏదో చూసిపోవడానికి వచ్చిందా అన్నది వదిలేస్తే, అది ఊరికే సరదాగా మనమేదో సభా నిర్వహణ కోసం భావించడానికి వస్తే, పాట వెనకాల, గేయం వెనకాల ఎన్ని గాయాలున్నాయో చెప్పడానికి ఉద్దేశించిందే ఈ పుస్తకం. అదే నిజమైన విషయం, అదే నిజం కావాలి అసలు. ఎప్పుడైనా నిజంగా రావాల్సింది అదే. రేపు నేను ఇంకేదో ఇంకో కొత్త రైటర్ వస్తాడు, మా తర్వాత ఇంకెవరు వస్తారు, మా తర్వాత సిరాశ్రీ వచ్చాడు, సిరాశ్రీ తర్వాత ఇంకొక స్త్రీ ఎవరు వస్తారు, వాళ్లకు ఏం కావాలో చెప్పడమే ఈ పుస్తకం యొక్క ఉద్దేశం. ఇప్పుడు వాళ్ళ ఆయన పాటల లోపల ఏముందో తెలుసుకోవాలనేది విషయము రాఘవేంద్ర గారు చెప్పాలా? అవసరం లేదు. పాటల గురించి చెప్పాల్సిన అవసరం లేదు. పాట వెనకాల ఉన్నటువంటి ఆ యుద్ధం గురించి చెప్పినాడు. ఇది యుద్ధారావం, సిరివెన్నెల యుద్ధారావం యొక్క చప్పుడే ఈ పాట షికారుకు వచ్చిందనేటువంటి పుస్తకం. ఆయన అనుకున్నాడు, నాకు తెలిసి సిరివెన్నెల గారికి సినిమా అనేది చివరి మజిలీ కాదు, చివరి లక్ష్యం కాదు. సిరివెన్నెల గారికి సినిమా పాట కేవలం ఒక మజిలీ మాత్రమే, ఒక మలుపు మాత్రమే. సినిమా పాటల ద్వారా ఆయన ఇంకేదో చెప్పడానికి, ఇంకా ఏదో చూపించడానికి, ఇంకా ఏదో నేర్పించడానికి సినిమా పాటను ఒక వస్తువులాగా వాడుకున్నాడు తప్ప ఆయన సినిమా పాటల కోసం మాత్రమే సినిమాలోకి రాలేదు.
ఇది ఖచ్చితమైనటువంటి ఆయన గురించిన నిర్వచనం. ఇది అతనికి టార్గెట్ సినిమా పాట కాదు, అతని టార్గెట్కు ఒక అద్భుతమైన సురాజ్యమవలేని స్వరాజ్యమెందులకని అది ఆయన యొక్క లక్ష్యం. దానికి వాడుకున్న పనిముట్లు, నట్లు, ఆయుధాలు, పూలు, రాళ్ళు ఇవన్నీ కూడా ఆయన చేసుకున్నటువంటి వాడుకున్న సాధనాలు మాత్రమే సినిమా పాటలు. ఈ విషయాన్ని పాఠకులు గ్రహించడం కోసం తపస్సు చేసిన ఈ పుస్తకం రాసినటువంటి వ్యక్తి రాఘవేంద్ర గారిని నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ సెలవు తీసుకుంటాను.